రైతు సోదరులారా, మీరు ఒకసారి ఈ మిరపతోట పరిశీలించండి. ఇది రోజ్లిన్ కంపెనీ వారి సరికొత్త రీసెర్చ్ మిరప విత్తనం, నాటు మిరప విత్తనం. మీరు చూస్తున్న మిరప తోట నూట యాభై రోజుల పైరు. ఈ మిరప తోటకి ఇంతవరకు బొబ్బెరి కానీ నల్లి కానీ ఎలాంటిది ఏమీ సోకలేదు. ఇప్పటికైతే ముప్పై రెండు క్వింటాల నుంచి ముప్పై నాలుగు క్వింటాల వరకు కాపు కాసింది. ఇంకా ఒక ఎనిమిది క్వింటాల నుంచి పది క్వింటాల వరకు కాపు కాసే అవకాశాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఈ మిరపతోటను పరిశీలించండి. ఎక్కడైనా బొబ్బెరి కానీ నల్లి కానీ సోకిందేమో చూడండి. ఒకసారి ఆ చెట్టు పరిశీలించండి ఎలా ఉందో. కాయలు చూడండి, తలకాపు ఎలా ఉందో చూడండి. కాయ సైజ్ అయినా రంగు అయినా లావు అయినా బాగా పొడవుగా లావుగా కోతకూళ్ళకి అనుకూలంగా బాగుంది. చూడండి ఒక్కసారి మిరపతోట మీరు పరిశీలించండి. చూడండి తలకాపు ఎలా ఉందో చూడండి. మిరపతోట మీ కళ్ళతో మీరే పరిశీలించండి. చూడండి ఒకసారి రైతు సోదరులారా, ఇది నూట యాభై రోజుల పైరు. ఇది చూడండి తలకాపు ఎలా ఉందో. పచ్చికాయ చూడండి ఏ రంగులో ఉందో. ఇప్పటికైతే బొబ్బిర నల్లి ఏం రాలేదు. ఇప్పటికి బొబ్బిర నల్లి ఏం రాలేదు కాబట్టి సుమారుగా ముప్పై రెండు క్వింటాల నుంచి ముప్పై నాలుగు క్వింటాల వరకు కాపు కాసింది. ఒకసారి మీరు తోటను పరిశీలించండి ఎలా ఉందో చూడండి. పండుగాయ పచ్చికాయ కలిసి ఎలా ఉందో తలకాపు. ఇది చూడండి, ఈ చెట్టును పరిశీలించండి. అదిగో పండుగాయ పచ్చికాయ రెండు కలిసి ఉన్నది. ఇప్పటికైతే బొబ్బిర నల్లి ఏమీ రాలేదు. ఈ చేను చూడటానికి వచ్చిన రైతులందరూ ఆశ్చర్యపోతున్నారు. అసలు ఈ విత్తనం ఏ విత్తనం, అసలు ఏంది ఈ కంపెనీ వాళ్ళు ఇంత మంచి విత్తనం ఇచ్చారు, దిగుబడి బాగా వస్తుంది అనేసి వచ్చిన రైతులందరూ అనుకుంటున్నారు. సుమారుగా ఈ మిరపతోటని ఐదు వేల మంది రైతులు చూశారు. చూసిన రైతులందరూ ఆశ్చర్యపోతున్నారు. ఒకసారి చూడండి ఎలా ఉందో మీరు కూడా మిరపతోటని. తాలుగాయ శాతం చాలా చాలా తక్కువ. కాయ చూడండి ఎలా ఉందో. పచ్చికాయ ముదురు ఆకుపచ్చలో ఉంటుంది. పండుకాయ ము ముదురు ఎరుపు రంగులో ఉండటం వల్ల మార్కెట్లో మంచి రేటు పలికే అవకాశం ఉంది. చూడండి, అది చూడండి పచ్చికాయ ఎలా ఉందో. రైతు సోదరులారా, మీరు మిరప విత్తనం నాటాలి అనుకుంటే రోజిన్ కంపెనీ వారి ధనా మిరప విత్తనం నాటుకోండి. ధనా మిరప విత్తనం అన్ని రకాల తెగుళ్ళను సమర్థవంతంగా తట్టుకుంటుంది. దిగుబడులు బాగా వస్తాయి. ఇది ముప్పై ఆరు క్వింటాల నుంచి నలభై రెండు క్వింటాల వరకు దిగుబడులు ఇచ్చే దమ్మున్న విత్తనం ధన. ఒకసారి మీరు చూడండి మిరప తోటని, ఆ కాయలు చూడండి ఎలా ఉన్నాయో గమనించండి, మీకే అర్థమవుతుంది.
అధిక వర్షాలున్న నీటి ఎద్దడినైనా బాగా సమర్థవంతంగా తట్టుకోగలుగుతుంది. నీటి ఎద్దడి అయితే దీ ధనాకి బలమైన వేరు వ్యవస్థ ఉండటం వల్ల నీళ్లు నాలుగు రోజులు అటు ఇటు అయినా కానీ నీటి ఎద్దడిని బాగా తట్టుకోగలుగుతుంది. చూడండి ఒక్కసారి మిరపతోట చూడండి ఎలా ఉందో. బొబ్బర నల్లి కనుక వచ్చి ఉంటే ఇలా కాసి ఉండేది కాదు. బొబ్బర నల్లి రాలేదు, దాన్ని సమర్థవంతంగా తట్టుకోగలిగింది కాబట్టి అలా కాపు కాసింది. ఆ విధంగా చాలామంది రైతులు అసలు చూసి ఆశ్చర్యపోతున్నారు, ఈ ధనా మిరప విత్తనం చాలా బాగుంది, వచ్చే సంవత్సరం నాలుగు ఎకరాలు వేసినా, ఐదు ఎకరాలు వేసినా, పది ఎకరాలు వేసినా ధనా మిరప విత్తనం నాటాలనుకుంటున్నారు. ఒకసారి చూడండి అది ఎలా ఉందో మిరప తోట. ఎక్కడా కూడా బొబ్బెర కానీ నల్లి కానీ తెగుళ్ళు కానీ ఏం మాట్లాడే పని లేదు. చూడండి పచ్చికాయ చూడండి ఎలా ఉంది. చేను అంతా మూడు తంతులు కాపు కాసినా, ముప్పై నాలుగు క్వింటాలు కాపు కాసినా కానీ కన్నె తోటలా కలకలలాడుతుంది. ఇలాంటి మిరప విత్తనం ఇంతవరకు నేను ఎక్కడా అసలు చూడలేదు. చూడండి ఎలా ఉందో. నేను ఇరవై సంవత్సరాల నుంచి మిరప తోటలు చూస్తున్నాను. ఈ ఇరవై సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఇలాంటి మిరప విత్తనం అనేది నాకు కనిపించలేదు. ఒక్కసారి చూడండి ఎలా ఉందో రైతు సోదరులారా, మిరప తోట గమనించండి. చూడండి పచ్చికాయ ఎలా ఉందో చూడండి. ఒక్కసారి మీ కళ్ళతో మీరే చూడండి ఎలా ఉందో. చాలా చాలా బాగుంది. చుట్టుపక్కల రైతులందరూ ఆశ్చర్యపోతున్నారు ధనా మిరప విత్తనం చూసి. కొంతమంది రైతులైతే అసలు ఏంది ఇది ఇలా కాసింది, అసలు ఈ చేలో నుంచి అసలు బయటకు పోవాలనిపించట్లేదు, చేను అంత బాగుంది, వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ధనా మిరప విత్తనం వేస్తాం అంటున్నారు. ఎకరం వేసినా, రెండు ఎకరాలు వేసినా, నాలుగు ఎకరాలకు వేసినా, పది ఎకరాలు వేసినా ధనా మిరప విత్తనం వేసుకోండి రైతు సోదరులారా, మీకు అధిక దిగుబడులు అనేది ఖచ్చితంగా వస్తాయి. చూడండి ఎలా ఉందో మీ కళ్ళతో మీరే చూడండి తోటని. ఆ పచ్చికాయ అయినా, పండుగ అయినా, కాయ సైజ్ అయినా, పొడవు అయినా, లావు అయినా, ఈ కాయలో కూడా ఒక్కొక్క కాయలో తొంభై గింజల నుంచి నూట పది గింజల వరకు ఉంటాయి. అలా గింజలు ఎక్కువ ఉండటం వల్ల కాయలు అధిక బరువు వచ్చి, అధిక తూకాలు వచ్చి అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.